ఆరాధన చేయడము ఎంతో దేవుడికి ఇష్టమైన పని. Praise the Lord. మన జీవితంలో నుండి ఆరాధన లేకపోతే దేవుడు అంత యోగ్యకరంగా మనల్ని చూడడు. ఎందుకంటే మనకు కొన్ని కోట్ల దూతలంతా దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాయంట. హల్లెలూయా. అంటే కొన్ని మనల్ని తయారు చేశాడు. కాబట్టి ఆరాధనలో అంటే ఆదివారం నీకు ఆరాధన లేకపోతే, that means worship. Praise the Lord. చెప్పండి, ఆరాధన, వర్షిప్ అంత యోగ్యకరంగా మన జీవితాన్ని ఆ అవమానం వచ్చినప్పుడు ఇదువల్లనే నాట్యమాడి తండ్రి నేను ఇదువల్లనే తన ఆత్మకు పదును పెట్టడమే మర్చిపోయాడు, తన పాటలకు పదును పెట్టడం మర్చిపోయాడు. దేవునికి స్తోత్రం కలిగి చేస్తావు, దేవునికి స్తోత్రం కలిగి చేస్తావు. మన మనుషులకు పడిపోయింది, మనుషులకు పడిపోయింది. అనగా అనగా అక్కడే రోడ్డు పని తిరుగుతున్నావు, అక్కడే రోడ్డు పని తిరుగుతున్నావు. మరణం అమరణాన్ని మరణం అమరణాన్ని సారి నా సారి నా తన ప్రవక్త రారా, తన ప్రవక్త రారా. మనిషి మనిషి ప్రభు అలాంటి ఫ్రెండ్ నీదే, ప్రభు అలాంటి ఫ్రెండ్ నీదేవా అని అడిగితే అని అడిగితే వచనం మంచి విలువైనటువంటి వస్త్రముల పైన నిద్రపోతూ ఉండవచ్చు. హల్లెలూయా. ఆయన విలువైన వస్త్రములు వేసుకు విలువైన భోజనం చేస్తూ ఉండవచ్చు, విలువైన భోజనం చేస్తూ ఉండవచ్చు. ఆయన కింద చాలా మంది పని వాళ్ళు ఉండవచ్చు. కానీ దావీదుకు ఒక విషయం అర్థమైపోయింది, నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు నేను తప్పుగా కనబడ్డాను. ఇదిగో మనుషులకు నేను బాగానే ఉన్నాను, మనుషుల ఎదుట నేను బాగానే ప్రవర్తిస్తూ ఉన్నాను, మనుషుల ఎదుట నా క్రియలు బాగానే ఉన్నాయి, మనుషుల ఎదుట నా యొక్క ఆలోచనలు బాగానే ఉన్నాయి. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు నన్ను గుర్తుపట్టాడు. ఎక్కడో ఒక హల్లెలూయా. ఒకప్పుడు దావీదు ఎలా ఉంటాడు తెలుసా? దావీదు వల్లనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వల్లనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వల్లనే నాట్యమాడి తండ్రి స్తుతించెదము, దావీదు వలె నాట్యమాడి తండ్రి స్తుతించెదము. చూపించకుండా ఆయన రాజ్య నగరంలో ఉండి, ఆయన గదిలో ఉండి ఒక్కసారిగా కనబడ్డా. కనుక నీ పిల్లలు కూడా ఉండరు, నీ కుటుంబం ఉండదు, నువ్వు పెట్టుకున్నటువంటి ఉంపుడు కత్తులు కూడా నీ దగ్గరికి కూడా రారు. ఎంత దారుణమైన చావు నీకు ఎదురవుతుందో ప్రవక్త ఒక్కసారి చూపించాడు. ఒక మాటతో ఆయనకు అర్థమైపోయింది. హల్లెలూయా. ఆయన అనుకున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు. మనుషులను నమ్ముకున్నాను, ధనమును నమ్ముకున్నాను, అలానే ఉన్నాను, కానీ ఈ ఘనత ఈ ధనము నాకు ఏమాత్రం నెమ్మదిని, నాకు సమాధానం లేదు. నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియదు. ఒక పర్సనల్ గా ఉండే ఒక పెంచబడుతూ ఉన్నారు. పశ్చాత్తాపం కలిగింది. ఈరోజు నవ్వుతూ కావచ్చు, చెప్తుండొచ్చు, కానీ నేను అంటున్నాను, నీ అంతర్గతం ఏంటి? హల్లెలూయా. ఆ అంతర్గతము దేవునితో నిజముగా సమాధాన పడిందా? లేకపోతే నిన్ను ఆరాధించడానికి నీ స్థలానికి వస్తున్నానా ప్రభువా? తండ్రి, నేను ఏమిచ్చానని చెప్పి నన్ను అంత విలువైన రక్తం పెట్టి కొన్నావు దేవా. ఈ పశ్చాత్తాపం నీలో కలగకపోతే, ఈ పశ్చాత్తాపము నీలో ఉండకపోతే దేవుని బిడ్డలారా ఆత్మకు పదును పోయినట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, christmas సంబరాలు ఏంటి? పెయింట్ వేసాం, సమాధానం వచ్చిందా నీకు? నీకు నెమ్మది కలుగుతుందా? ఇల్లంతా పెయింట్ వేసావు, నెమ్మది వచ్చిందా? కొత్త బట్టలు వేసుకున్నావు, బట్టలు ఇప్పగానే పండుగ అయిపోయింది. బట్టలు ఇప్పేయగానే, కొత్త బట్టలు ఇప్పేయగానే పండుగ అయిపోయింది. కేక్ కట్ చేయగానే అయిపోయింది పండుగ, మళ్ళా సంవత్సరానికి. హల్లెలూయా. జీతం ఎత్తుతున్నాం, ఎత్తిన జీతం వెంటనే ఫైనాన్స్ వాడు వచ్చి తీసుకెళ్తే ఖర్చులలో పడిపోతే, హల్లెలూయా, చూసుకోవడానికి ఒక్క రూపాయి లేకపోతే, నేను అంటున్నాను సమాధానం ఏది? నిజమైన christmas ఏది? నేను అంటున్నాను ఆ తండ్రితో నువ్వు సమాధానం కలిగి ఉండాలి. హల్లెలూయా. దోషం పోవునట్లు నన్ను బాగుగా కడగండి తండ్రి. అంటే ఆయనలో ఒక రకమైన పశ్చాత్తాపం కలిగింది. దేవా, నిన్ను ఎన్ని చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేసినా, ఎంతమంది ముందు వెళ్ళి ఎంత గొప్ప క్రియలు చేసినా, నీ చిత్తానికైతే అది యోగ్యకరమైనదైతే కాదు. హల్లెలూయా. వేలాది నదులంతా విస్తార తైలం. ఏంటండి?
చెప్పండి, వేలాది నదులంతా విస్తారమైన తైలం ఇచ్చినా దేవునితో సరితూగుతుందా? లేదండి. హల్లెలూయా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని, గర్భఫలమే దేవునికి ఇద్దాం అనుకున్నావు, ఇచ్చావు. వాడు సరి అయిన పద్ధతిలో పెరగకపోతే, వాడు దేవుని పరిచర్యలో ఉండకపోతే, వాడు దేవుని చిత్తంలో లేకపోతే అప్పుడు అదైనా సరితూగుతుందా కనీసం? హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏమిచ్చి దావీదు అనుకున్నాడు, వామ్మో ఇదంతా కూడా దేవుడిచ్చింది నాకు. కొంతమంది పట్ల దేవుని కృప ఎంత హెచ్చుగా ఉంటుందో తెలుసా? వాళ్ళకి నాలుగిండ్లు ఉన్నా ఆ నాలుగిండ్లు అమ్ముడు పోయినా కూడా వాళ్ళు అధైర్యపడరు. వాళ్ళు ఎంత మాత్రం అధైర్యపడరు. ఎందుకు? వాళ్ళ నిరీక్షణ ఏంటంటే, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఐదవ ఇల్లుతోనైనా మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కావచ్చు ఖర్చులు ఉండవచ్చు, కావచ్చు బలహీనతలు ఉండవచ్చు కొన్ని, కానీ అంటాడు ఆయన ఏమని, నేనేమై ఉన్నాను అది కేవలం దేవుని కృప వల్లనే. స్తోత్రం కలుగునుగాక. నాలుగు ఇండ్లు పైన కూడా బాధ లేని ఆ వ్యక్తి ఐదవ ఇల్లు కొరకు నిరీక్షణ కలిగి ఉండడం అనేది ఎంత బలమైన విశ్వాసం అండి. ఆ ఐదవ ఇల్లు కూడా ఇచ్చినప్పుడు వాడిని చూసినటువంటి వాళ్ళేమో కలిగే ఆ బాధ ఉంటుంది. ఐదు ఇండ్లు ఇచ్చిన నేను దేవునికి ఏం చేయాలి, నేను దేవునితో ఎలా బ్రతకాలి, నా నా ఇంటిలో ఒక ఆరాధన ఎలా ప్రారంభం కావాలి, నా జీవితంలో ఇదిగో ఈ ఐదవ ఇల్లు కూడా నేను చనిపోతే అది దేవుని రాజ్యానికి రాదు కదా. హల్లెలూయా. అయ్యా ఇస్తా ఉన్న కొద్ది పొందుకుంటున్నావు, అది కాదు మ్యాటర్. ఏంటంటే దేవుని బిడ్డలారా, తండ్రి కొరకు నువ్వు ఏదో చెయ్యవలసి ఉన్నదని ఆయన పదే పదే నీకు ఇస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీకు ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? నీ అప్పులు కట్టుకోమని, నువ్వు శాలరీ ఎత్తిమని, నీ ఇంటిలో సరిగా ఆశీర్వదించబడమని కాదు, నీ ఆయన చిత్తాన్ని నీకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదిగో నా ప్రియులారా, నీకు ఇచ్చినటువంటి దానిలో నా ధనము కూడా ఉంది, జాగ్రత్త. దావీదు ఒక్కరిని కూడా ఇవ్వలే, ఒక్క కుమారుని కూడా ఇవ్వలే, నలుగురు. ఐదవ కుమారుని ఈ పాపం ఒప్పుకున్న తర్వాత దేవుడు కనికరించాడు. అప్పుడు రాజైన సొలొమోను పుట్టాడు ఆయనకి. హల్లెలూయా. ఏంటట మరొక మాట కూడా ఉంది, కింద చదవండి ఇంకొక మూడో మాట.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
నా అతిక్రమములు అమ్మ తెలిసిన తెలియక ముందు చేశారంటే అది వేరు, తెలిసి తెలిసి తప్పు చేస్తే వాళ్ళని ఏమంటారు? పాపులు అంటారా, మూర్ఖులు అంటారా? మూర్ఖులే. ఎందుకంటే తెలిసినాక కూడా నువ్వు అదే పాపాన్ని.
ఉంటాడు. ఏమని, ఇంతకాలం దొంగతనం చేసి బ్రతికాను, దానివల్ల నా పిల్లలకి తృప్తి లేదు, పోనీగా అస్సాహ మీరు పిలిచినా రాను. ఆ దొంగ ఆ రోజు దొంగతనానికి బాగుంది, దాదాపు పది సంవత్సరాల క్రితం దొంగతనాలు చేస్తున్నాడు, ఒక్కసారి దొరకలేదు. మార్పు వచ్చింది, మారుదాం అనుకుంటున్నాడు. ఆ దొంగ మారడానికి సిద్ధపడ్డప్పుడు ఆయన అనుకుంటాడు, ఒక పెద్ద దొంగతనం చేసి జీవితంలో సెట్ అయిపోవాలి, ఇక మళ్ళీ దొంగతనం అంతే, నేను ఇక కనీసం ఒక ఇల్లన్న కొనుక్కునే అంత దొంగతనం చేసి చచ్చిపోవాలని ఆ దొంగ బాగా నిర్ణయించుకున్నాడు. ఆ రోజే దొంగతనానికి వెళ్తాడు, కరెక్ట్గా అదే రోజు దొరుకుతాడు. దాన్ని ఏమంటారు? హల్లెలూయా. అని ఆ దొంగ అనుకున్నా, పది సంవత్సరాలుగా దొరకను నేను, ఈరోజు సెట్ అయిదాము, వదిలిపెడదాము, మంచిగా మారదాం అనుకున్న రోజే ఈ దొరికిపోయిన ఇదేం దరిద్రం నాకు. హల్లెలూయా. నేను అంటాను, అనుకోని సమయంలో అపాయకరమైన పరిస్థితులు నీ పైనకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను పట్టించుకోడు కాక పట్టించుకోడు. ఈ వాక్ ఈ మాట నేను చెప్పలేదు, సామెతలు ఒకటి ఇరవై ఏడులో ఉంది అన్నమాట. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తి నేను అపహాస్యము
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు, మీకు కష్టము దుఃఖము ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం అంటే హేళన చేస్తాడంటే దేవుడే, అనగా హేళన చేసే వారి చేతికి నిన్ను అప్పగిస్తాడు. తర్వాత అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెడుదురు గాని నేను వారికి జవాబు ఇవ్వను.
అప్పుడు వారు నన్ను గూర్చి నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును.
అప్పుడు వారు నా గురించి మొరపెట్టినా నేను వినను. Praise the lord, హల్లెలూయా. అమ్మ, మనుషులు ముఖం తిప్పుకుంటే అది వేరే విషయం. పోయి పోయి దేవుడి ముఖం తిప్పుకుంటే నీ మాట జీవము గలదయ్యా. ఏమండి చెప్పట్లేరు మరి. మనుషులు ముఖం తిప్పుకుంటే అది వేరు, కానీ పోయి పోయి దేవుడే ముఖం తిప్పుకుంటే నిన్ను ఎవరు కాపాడుతారండి? ఆకాశము భూమిని సృష్టించిన సృష్టికర్త, మనుషులను తయారు చేసిన దేవుడు, ఇదిగో లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ సృష్టించబడ్డాయి ఆయన చేతి నోటి మాట ద్వారా. అలాంటి దేవుడు నువ్వు నాకు వద్దు అని ఆయన ముఖం తిప్పుకుంటే నేను అంటున్నాను ఈరోజు నువ్వు ఏమైపోతావు? హల్లెలూయా, హల్లెలూయా. క్యాన్సర్ వచ్చింది ఒక వ్యక్తికి, డాక్టర్ చెప్పాడు ఫైనల్ స్టేజ్.
నీ క్యాన్సర్ను బాగు చేసే మందులు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా డబ్బు ఉన్నంత వరకు ఆస్తులు పొలాలు అమ్ముకొని విదేశాలకు పోయి చూపించుకున్నా కూడా నీ రోగానికి మందు దొరకకపోతే వాళ్ళకి ఏం ఆలోచన వస్తుంది? చచ్చిపోతే నన్న బాగుండు. కానీ చావు కూడా అది ఎలాంటి నరకం? హల్లెలూయా. ఏమా ఇక్కడ చూడాలి అందరూ, అది ఎలాంటి నరకం? అతి భయంకరం కదా. నేను అంటున్నాను, అలాంటి పరిస్థితి రాకముందే మనం ఏం చేయాలంట? దావీదు వలె ప్రభు నన్ను క్షమించు, నేను నాకు బోధ, నాకు టీచింగ్ చదువు చెప్పే టీచర్ దగ్గర భయపడ్డాను నేను, నీ కాపరి దగ్గర ప్రభు నీ వాక్యం ముందు నాకు, నేను అంటున్నాను, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వెన్ని తప్పులు చేసినా నేను ప్రేమిస్తున్నా, నువ్వెన్ని అబద్ధాలు ఆడినా నేను ప్రేమిస్తున్నా, నువ్వు నా దగ్గరికి ఎంతగా రాకుండా దూరం అయిపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా అలాగే మారుమని కాదు, నా చిత్తంలో నువ్వు ఉండాలని. దావీదుతో నీ శాపం మాత్రం వెంబడిస్తూనే ఉంది. హల్లెలూయా. నువ్వు ఈరోజు ఒక్క నిమిషం ప్రార్థన చేస్తే దానికి తగినట్టుగానే ఇస్తాడు దేవుడు జవాబు. నువ్వు రాత్రంతా కూర్చొని ప్రార్థన చేస్తే ఆ రాత్రంతా కావలసిన జవాబు ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నేను ఒక మాట చెప్పనా? మొన్న christmas రోజు ఎంతమంది ఉన్నారు? ఫుల్ నిండిపోయారు. ఆ రోజు కూడా వాక్యం సేమ్ నాది. ఈరోజు కొద్దిగా తగ్గినా వాక్యం సేమ్. ఎందుకంటే వాక్యం నాది కాదు, జీవం కలిగిన దేవుంది. అది ఎవరి కొరకు కాదు, నీ కొరకే. ఆయన నీ కుటుంబాన్ని బలపరచుట కొరకే. దావీదు అంటాడు, అయ్యా నీ కృప చొప్పున నన్ను ఒక్కసారి కరుణించాడు, నేను తెలిసి తెలియక చేశాను ప్రభు, ఇక మీదట పాపాన్ని రిపీట్ చేయను, మనుషుల మాట వినను, నీ తర్వాత ఎవరైనా, నీకు ఇచ్చిన తర్వాత ఏదైనా అని తీర్మానం చేసుకోగలిగితే, నేను అంటున్నాను, దావీదు గొప్పగా మరలా లేపబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు, అభివృద్ధి పొందాడు. ఆ రీతిగా దేవుడు మనలందరినీ హెచ్చించునుగాక. కళ్ళముయ్యని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీతిమంతుడైన మా దేవా, నమ్మకమైన మా రక్షక, నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీ ప్రేమకై వందనాలు నా దేవా, నీ కృపకై వందనాలు చెల్లిస్తున్నా. నీకు ఇవ్వక నిన్ను నిన్ను మోసం చేశా, నీ మాట వినక నిన్ను మోసం చేశా, నీ ఆరాధన జరుగుతున్నప్పుడు నిన్ను మోసం చేశాను తండ్రి, నీ చిత్తంలో నిలబడక నిన్ను మోసగించాను.
ఎవరైనా మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ఇకనైనా దేవుని వైపుకు తిరగాలి, అపాయం రాకముందే జాగ్రత్త పడాలి అని అనుకుంటున్నావా? అయితే ఒక్క క్షణం మోకాళ్ళ పైనకి రా నువ్వు. తండ్రి నన్ను క్షమించు తండ్రి, ఒక్క క్షణం మోకాళ్ళ పైన నాయనా, నేను మనిషినే నాయనా, అనేక పాపములు నాలో ఉండొచ్చు, అనేక అపరాధములు నాలో ఉండొచ్చు, బహుశా నీకు ఇష్టం లేని ఎన్నో క్రియలు చేస్తూ ఉండవచ్చు. నన్ను క్షమించు దేవా, నన్ను క్షమించు నా తండ్రి. ఈరోజు భోజనం తిన్నా తృప్తి లేదు, నా నా జీవితానికి సమాధానం లేదు. జేబు నిండా డబ్బులు పెట్టుకొని తిరిగినా నాకు సమాధానం లేదయ్యా. నా కుటుంబం మారాలి, నా ఇల్లు మారాలి, నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా నా జీవితమే మారిపోవాలి నాయన. నా సహాయకుడా, నా సహాయకుడా, నీకు వందనాలు. మనుషులను బట్టి కాదు నేను ఆరాధన చేసేది, మనుషులను బట్టి కాదు నేను వచ్చేది, మనుషులను బట్టి కాదు నేను ఇక్కడ ఉన్నది. నాయన నీవు నాతో మాట్లాడతావని, నేను నీ బిడ్డగా నీ కుమారునిగా ఉండడానికి స్థలానికి వచ్చాను. నన్ను బలపరచు నా దేవా. నా ప్రతి అపరాధమును కడిగి వేయండి. నీకు కనబడి కనబడక, సేవకులకు కనబడి కనబడక ఎన్నెన్నో ఎన్నెన్నో నా అపరాధములను క్షమించుమని దావీదు మొరపెడుతూ ఉన్నట్టుగా తండ్రి నీకు వందనాలు. నా పాపములను మీరు కడిగి వేసి పరిశుద్ధపరచండి, నూతనపరచండి, నీ ఆత్మ చేత నింపండి ప్రభా. ఈ దినం ప్రార్థనలో ఉంటున్న బిడ్డలందరిపై, సంఘాలన్నిటిపై, సార్వత్రిక సంఘాలపైన నీ ఆత్మ ఉండును గాక తండ్రి. అనేక మంది బిడ్డలు విపత్తులలో ఉన్నారు, బాధలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, శ్రమలలో ఉన్నారు. సహాయం చేసే దేవుడు యేసు నామములో నీ సహాయము ప్రతి ఒక్కరిలో ఉండునుగా. ప్రతి ఒక్కరు క్రీస్తు వైపుకు తిరుగుటకు మనసు దయచేయండి. ప్రతి ఒక్కరు క్రీస్తు వైపుకు తిరిగి మనసు కలిగి ఉందురుగాక. నాయనా నీ కృప తోడుంచండి, మమ్మల్ని మీరు క్షమించండి నాయన. ఇదే జీవితం అనుకున్నాను, వీరే నా జీవితం అనుకున్నాను, ఇవే నా సర్వస్వం అనుకున్నాను. కానీ అంతకు మించిన గొప్ప దేవుడు నా పక్షాన ఉన్నావు. నా పిల్లలకు అనారోగ్యం వచ్చినప్పుడు వారితో ఉన్న దేవుడవు నీవు. నా ఇంటిలో సమస్య వచ్చినప్పుడు మాతో ఉన్న దేవుడవు నువ్వు. నువ్వు విడిచిపెట్టి పోలేదు దేవా.
మమ్మల్ని ఆదుకొని నడిపించి ప్రేమించుచున్న దేవానికి స్తోత్రము. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు, నెమ్మది లేని బిడ్డలకు నెమ్మదిని దయచేయి. పండుగ చేసుకున్నా కూడా కొంతమందిలో నెమ్మది లేకుండా ఉన్నారు. డబ్బులు అయిపోయేసరికి అయ్యో దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఉంది.